హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్ అండి. నేను మీ Jakka Peddanna, Jyothi ఫుడ్స్ నుండి అండి. చాలామంది నాకు కాల్స్లో అడిగింది ఏంటంటే, సార్ మీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఎక్కడ అండి, అంటే ఎంత పెద్దగా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అని అడిగారు. అంటే మనం ఆల్రెడీ ఇప్పుడు చాలామందికి ట్రైనింగ్ ఇచ్చాం కదా, ఇప్పుడు కొత్తగా ట్రైనింగ్ తీసుకోవాలనుకున్న వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే, సార్ మేము ఇది ఎక్కడ పెట్టుకోవాలా, ఏదైనా చిన్న ఇండస్ట్రీ లాగా పెట్టుకోవాలా, బయట ఎక్కడ చేయాలా, ఏం చేయాలని అడుగుతున్నారు. కాబట్టి వాళ్ళ గురించి నేను వీడియో చేస్తున్నాను కంప్లీట్గా. రియాలిటీ ఏంటంటే మేము లాక్డౌన్లో దీన్ని స్టార్ట్ చేసాము. లాక్డౌన్లో మనం డాక్యుమెంటేషన్ పార్ట్ మొత్తం ఇంటి మీద తీసుకోవడం వల్ల ఇప్పటికి కూడా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అనేది మనకి ఇంట్లో నడుస్తుంది కంప్లీట్గా. చూడండి, ఆల్రెడీ మనం ఇంట్లోనే మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ అంతా ప్యాకింగ్ కానీ, ఏదన్నా గ్రేవీ కానీ, ప్రిపరేషన్ కానీ. ఇది వచ్చేసి ప్యాకింగ్ సీలింగ్ మిషను, దానికి సంబంధించిన స్టిక్కర్లు. ఇదేమో బాటిల్ సీలింగ్ మిషను, అట్లా అంటే ఇట్లా బాటిల్ సీల్ చేస్తూ ఉంటాం మనము. ఇదేమో బాటిల్ కవర్స్ అనమాట. మొత్తం ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకొని కంప్లీట్గా మనము ఇక్కడే కూర్చొని ఇదే లొకాలిటీలో మొత్తం అందరం లేడీస్ అంతా కూర్చొని, ఇది ఉంది కదా ఇక్కడ గ్రేవీ, ఇట్లా గ్రేవీ ఉంటుంది మనకి. ఈ గ్రేవీ పెట్టేసుకొని ఇది మన మసాలాలు అనమాట. ఈ చిన్న చిన్న కవర్లో ఫిల్ చేసేసి మొత్తం ఇక్కడే ఈ లొకాలిటీలోనే ఎవరు ఉండరండి. మళ్ళీ చూడండి, మా ఇద్దరు మమ్మీలు ఉన్నారు, వీళ్ళిద్దరు మమ్మీలు, ఇంకొక ఇద్దరు వర్కర్లు వస్తారు. ఒక కేజీ చేయాలన్నప్పుడు ఏం చేస్తామంటే మేము కంప్లీట్గా, అంటే చాలామంది అడిగిందంటే కేజీ చేయాలన్నప్పుడు ఇదిగోండి ఇక్కడే కేజీ ప్రిపేర్ చేస్తాం. దీనికి సపరేట్ సెటప్ ఏం అవసరం లేదండి. ఎందుకంటే ఒక కేజీ ఇంట్లో చేసుకొని మీరు హ్యాపీగా ఇట్లాంటి కిచెన్లో చేసేసుకొని సేఫ్టీగా మీరు ఇక్కడే ప్రిపేర్ చేసుకోవచ్చు. మాకు ఇది మొత్తం ఓపెన్ స్థలం అనమాట. మేము ఇక్కడే కూర్చొని ప్రశాంతంగా ఇక్కడే ఫిల్ చేస్తూ ఉంటాము. అయితే ఈ బయట ఈ హెవీ ఆర్డర్ వచ్చినప్పుడు ప్రిపరేషన్ మొత్తం ఇక్కడ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మాకు 50 కేజీ, ఇది వచ్చేసి 100 కేజీ. ఇది మొత్తం మనము ఇక్కడే, అంటే ఇది అంతా క్లోజ్ చేసేసుకుంటాము. క్లోజ్ చేసుకొని ఇక్కడే ప్రిపేర్ చేస్తాము. ఆల్రెడీ మనకు వేరే పార్సల్ కూడా రెడీ అయిపోయింది. ఇక్కడే పార్సల్ ప్రిపరేషన్ చేసేసి కంప్లీట్గా పంపిస్తూ ఉంటాం అనమాట. రెగ్యులర్గా ఎవరో ఒకరు వస్తూ ఉంటారు. ఈరోజు ఒక బ్రదర్ వచ్చాడు మనకి తిరుపతి నుండి. ఒక నిమిషం మాట్లాడతాడు, వినండి.
హాయ్ అండి, నేను తిరుపతి నుంచి వచ్చాను. సార్ వీడియో చూసి నిన్న ఈవినింగ్ చూసి కాల్ చేశాను సార్కి. సరే ఒకసారి వచ్చి చూసుకొని మళ్ళీ వెళ్ళండి అన్నారు. సరే అందుకని వచ్చి చూసుకున్నాము. ఇంక ప్రోడక్ట్ తీసుకొని వెళ్తాము. ఒకసారి ప్రోడక్ట్ అయితే నాకైతే బాగా నచ్చింది. సార్ గారు క్లియర్గా చెప్పారు. ట్రైనింగ్ తీసుకొని ఈరోజు ప్రోడక్ట్ అనేది తీసుకెళ్తాం ఇంటికి. Okay, thank you.
అదండి పాపం బ్రదర్ రాత్రి నిన్న ఈవినింగ్ 5 o'clock call చేశాడు నాకు. యాక్చువల్లీ 5 o'clock call చేసేసి, అన్న ఇట్లా రావాలనుకుంటున్నాను, ఒకసారి ప్రొడక్ట్ చూడాలనుకుంటున్నాను అంటే రమ్మని చెప్పాము. ఆల్రెడీ ఎర్లీ మార్నింగే వచ్చాడు. ఈరోజు డీటెయిల్గా మాట్లాడాము. అంటే ఇతను తిరుపతి నుండి వచ్చాడు. తిరుపతిలో మేము ప్రాజెక్ట్ని ఎట్లా ఎస్టాబ్లిష్ చేయాలా, ఏం చేయాలన్నది డిస్కస్ చేసాము ఆల్రెడీ. బట్ ఇట్లా ఎవరైతే నిజంగా ఇంట్రెస్ట్ ఉన్నారో మీరు డైరెక్ట్ వచ్చి విజిట్ చేయొచ్చండి. మనం చేసేది ఇంట్లోనే కాబట్టి మీకు ఎలాంటి డౌట్ ఉన్నా విజిట్ చేయొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఎందుకంటే రియాలిటీ తెలుసుకొని ముందుకెళ్ళడం బెస్ట్. ఇంకోటి మా సైడ్ నుండి మీకు బెస్ట్ సలహా ఏంటంటే, ప్రపంచంలో ఇప్పటి వరకు కమర్షియల్ స్కేల్ అంటే పెద్ద మొత్తంలో నాన్ వెజ్ పచ్చళ్ళు చేసేవాళ్ళు లేరు. కాబట్టి మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఏ ఊర్లో అయినా సరే ఎక్కడైనా సరే మీరు సొంతంగా చేసుకోవచ్చు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నా నంబర్ కాల్ చేయండి, 6303473893. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే కాల్ చేయండి, ఏదో ఎంక్వైరీ కోసం కాల్ చేయొద్దు. ఇంకోటి ఏంటంటే నేను కామెంట్స్ ఆపేసి పెడుతున్నాను, ఎందుకంటే జనాలు చాలామంది టైంపాస్ కామెంట్స్ రాసేవాళ్ళు ఎక్కువ ఉన్నారు. అందులో వాళ్ళు పని చేసేది లేదు, ఏమీ లేదు, పక్కోడి మీద కామెంట్స్ రాసేవాళ్ళు ఎక్కువ ఉన్నారు. అందుకే కామెంట్స్ అన్ని ఆపేసి పెడుతున్నాను. కాబట్టి మీరు ఎవరన్నా నిజంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే కాల్ చేస్తారు కాబట్టి నా నంబర్కి కాల్ చేయండి. నిజంగా మీరు చిన్న ఇండస్ట్రీ లాగా ఇంట్లో 1 కేజీ 2 కేజీలు చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఇదంతా మేము సపోర్ట్ చేస్తాం. Right, thank you.